Hello guys, welcome back to my channel. ఈరోజు టమాటా చట్నీ మా నాన్నమ్మ ఎలా చేస్తుందో తెలుసుకుందాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని పల్లీలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర వేసుకొని మంచిగా ఫ్రై చేసి సైడ్కి ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, పల్లీలు, జీలకర్ర, నువ్వులు, వెల్లుల్లి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా ఇంకొక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఆయిల్ అలాగే ఉంచండి ప్యాన్లో. తర్వాత అదే ఆయిల్లోకి కట్ చేసి పెట్టుకున్న టమాటాలని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత చింతపండు యాడ్ చేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టి కుక్ చేసుకున్నాము. తర్వాత కొత్తిమీర వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. నెక్స్ట్ పసుపు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటున్నామండి టమాటాలు ఉడకడం కోసం. వాటర్ యాడ్ చేసి మళ్ళీ మిక్స్ చేసి లిడ్ పెట్టేసి కాసేపు కుక్ చేసుకోండి. ఇలా మనం టమాటాలు మంచిగా ఉడికేంత వరకు మిక్స్ చేస్తూ మూత పెడుతూ తీస్తూ కుక్ చేసుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. తర్వాత టమాటాలు కుక్ అయిపోయినాక ఈ మిశ్రమాన్ని సైడ్కి పెట్టుకోవాలి కూల్ అయ్యేంత వరకు. టమాటాలు చల్లగయ్యేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నవన్నీ మిక్సీ పట్టాలి. సో మనం మిక్సీ పట్టేటప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ముందుగా టమాటాల దాంట్లో సాల్ట్ వేసుకోలేదు కాబట్టి మర్చిపోకుండా సాల్ట్ వేసుకోండి. వేసుకొని మిక్సీ పట్టేసి ఒక బౌల్లోకి తీసుకోండి. లాస్ట్కి టమాటాలు కూడా కూల్ అయిపోయాక వాటిని కూడా మిక్సీ పట్టేసి అన్నీ మిక్సీ పట్టినవి అన్నీ ఒక బౌల్లో వేసి మిక్స్ చేసుకుంటే మన టమాటా చట్నీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. దోశకైతే ఇంకా బాగుంటుంది. మేమైతే దోశకి పల్లి చట్నీ కన్నా ఈ టమాటా చట్నీయే ప్రిఫర్ చేస్తాము. మీరు ఇలా ట్రై చేయండి. And thank you for watching. Hope you like this video. Don't forget to like, share and subscribe to my channel.